All India S C, S T, B C మరియు మైనారిటీ యునైటెడ్ ఫోరం జాతీయ అధ్యక్షులు డేగ రవి రాఘవేంద్ర పిలుపు మేరకు గూడూరు పట్టణంలోని అరుంధతి వాడలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఫోరం విద్యా విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఉద్దాల మణికుమార్, నియోజకవర్గ అధ్యక్షులు గోవిందు రాము, ఉపాధ్యక్షులు గూడూరు శ్రీనివాసులు మరియు ఉద్దాల అయ్యప్ప ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్థానిక చిన్నపిల్లలకు చాక్లెట్లు పంపిణీ చేశారు. రాజ్యాంగ గొప్పతనాన్ని వివరించిన నేతలు. ఈ సందర్భంగా విద్యా విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఉద్దాల మణికుమార్ గారు మాట్లాడుతూ, నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, సమానత్వం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే సాధ్యమైందని కొనియాడారు.
ఈ యొక్క రాజ్యాంగం రాసి ఎందుకు రాశారయ్యా అంటే ప్రజలకు ప్రజలను ఎలా పాలించాలి, ప్రభుత్వాలు ఎలా పాలించాలి, వాళ్ళ హక్కులు ఏంటి, వాటిని గురించి బాగా వివరించి ఈరోజు మనం చదువుకుంటున్నామంటే కారణంగా అలాగే తిరుగుతున్నామంటే ఆ, విద్యా హక్కులు మనము సాధిస్తున్నాం అంటే కూడా కారణం ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజ్యాంగ రచనకు సంబంధించిన కీలక అంశాలను ఆయన ప్రజలకు.
కాబట్టి పి- పిల్లలందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవం ఎందుకు వచ్చిందంటే.
True News, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.